హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ దీపావళి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అనేసి ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. చాలా రోజుల తర్వాత యూట్యూబ్లో ఒక ఫుల్ వీడియో పెడుతున్నాను. ఏంటి ఈ అమ్మాయి ఏంటి వీళ్ళకి బట్టలు పెడుతుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, వాడికి నేను మాట ఇచ్చానండి. ఎందుకంటే నేను ఇల్లు ఖాళీ చేసేటప్పుడు నాకు చాలా హెల్ప్ చేశాడు ఇల్లు చదివేటప్పుడు, అందుకనే వాడికి హెల్ప్ చేశాను. వాడికి ఏంటంటే, అత్త నాకు డ్రెస్ తీసుకో అత్త దీపావళికి అంటే, సరేరా నీకు నచ్చిన డ్రెస్ కొంటాననేసి వాడిని షాపింగ్కి తీసుకెళ్ళి మరీ వాడికి డ్రెస్ కొన్నాను. వాడికి నచ్చిన డ్రెస్, మన లైఫ్లో మనకి నచ్చిన గిఫ్ట్ ఇస్తే ఆనందమే వేరు కాబట్టి వాడికి నచ్చిన డ్రెస్ నేను గిఫ్ట్గా ఇచ్చాను. వాడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి నాకైతే ఒక ముద్దు కూడా ఇచ్చాడు, అత్త thank you అత్త అని. వాడికైతే మస్తు తెలివితేటలు ఉన్నాయండి. వాడి తెలివికి మెచ్చే నేను బట్టలు ఇచ్చాను వాడి గిఫ్ట్గా. ఇంకా ఈ లోపల మన ఇంట్లో పండుగ చూద్దాం రండి. మా ఇంట్లోనైతే చాలా డెకరేషన్ చేశాను, పువ్వులతో చేసి దీపావళి వెలిగించాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఈ లోపల మా హస్బెండ్ ఇంకా రాలేదు కదా అనేసి నేను ఖాళీగా ఉండడం ఎందుకనేసి ఒక 2 వీడియోస్ కూడా చేశాను. మనం కొత్త శారీ కట్టుకున్నప్పుడు ఏదైనా పండగ అంటే స్పెషల్ ఉండాలి కాబట్టి ఏదో ఒక వీడియో చూసుకొని మన్ని మనమే సంతోషంగా హ్యాపీగా ఫీల్ కావాలి. ఎవరు చూసుకుని మరవడం కాదండి, మన్ని మనం చూస్తే హ్యాపీగా ఫీల్ కావాలి. ఇంకా చూడండి మా హస్బెండ్ వచ్చినాక దామ్ దోముగా ఎలా ఎంజాయ్ చేస్తున్నాడో. తానైతే బాంబులు దగ్గరుండి కలిసి చేయి కాల్చుకుంటూ చిన్న అన్న కానీ వినట్లేదు. ఇంకా చిన్నప్పుడు మేమైతే తాంబూలంలోనే ఇలా పెట్టి చేసేవాళ్ళం అనేసి ఇలాగే చేస్తున్నాం. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. చాలా సంతోషం అనిపించింది నాకు కూడా మా హస్బెండ్తో పక్క నుండి బాంబులు కలుస్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. మనకి నచ్చిన వాళ్ళు మన పక్కన ఉంటే ఆనందమే వేరు. దీపాల పండుగ ప్రతిరోజు మన కంట్లోనే ఉన్నట్టు మన అంతే హ్యాపీగా ఫీల్ అవుతాం కాబట్టి చెప్తున్నాను. నేనైతే ఇంకా చాలా చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అయ్యాను. పిల్లలతో మేమందరం కలిసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి. వీళ్ళెవరు అనుకుంటున్నారా? మా ఊరు వాళ్ళండి, మా మొండుకుంట వాళ్ళు. ఇంకా వాళ్ళ పక్కనే మేము రూమ్ తీసుకున్నాం కాబట్టి ఇంకా పండగని వాళ్ళని ఇంటికి పిలిచాను, సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం రాను అనేసి. దీపావళికి బాంబులు కూడా చాలా తెచ్చాను కదా అనేసి ఇంకా అందరం కలిసి పిల్లలతో ఎంజాయ్ చేసాము. మనం ఒక్కరం పండుగ చేసుకుంటే కాదండి, మనతో పాటు ఎవరో ఒకరికి మనం తెలిసిన వాళ్ళతో జరుపుకుంటేనే ఆనందమే వేరనేసి ఇంకా నేనైతే పండగకి వాళ్ళని పిలిచాను. మా అమ్మ మా నాన్న పిలిచాను కానీ వాళ్ళు దీపావళి పండగకి రాను బిడ్డ అన్నారనేసి ఇంకా పక్కన వాళ్ళని పిలిచాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఇంకా నేనైతే ఆ టైంలో మా ఆయన ఆశీస్సులు కూడా తీసుకున్నాను. ఎందుకంటే భర్త ఆశీస్సులు తీసుకుంటే మనకి పసుపు కుంకుమ అనేది ఎక్కువ రోజులు ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా నేను మా హస్బెండ్ ఆశీస్సులు తీసుకుంటే నాకు తను ప్రేమతో ఒక ముద్దు ఇస్తాడు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఈ రోజుల్లో భార్యాభర్తలు అన్నప్పుడు అంత ప్రేమగా ఎవరు ఉండరు, కానీ మా హస్బెండ్ అయితే నన్ను చాలా బాగా చూసుకుంటాడు. ఎందుకంటే నేను కూడా అంత ప్రేమగా చూసుకుంటాను, నా కోసం అందరినీ వదులుకొని వచ్చాడు అనేసి. ఇంకా మేమైతే డ్యాన్స్ చూడండి, తెల్లార్లు డ్యాన్స్ చేసాము, మస్తు ఎంజాయ్ చేసాము మా పిల్లలు మేమందరం కలిసి. లైఫ్లో ఇంత హ్యాపీగా ఉంటానని నేను కూడా కలగనలేదు. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే పిల్లలతో డ్యాన్స్ చేస్తుంటే. ఎందుకంటే మనం కోరుకునేది మన పిల్లల సంతోషమే కాబట్టి మన ఫ్యామిలీ ఎప్పుడు బాగుంటే మనం కూడా చాలా బాగుంటాం. మా హస్బెండ్ మేమందరం కలిసి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. ఇంకా తెల్లారి పిల్లలు వెళ్ళిపోతుంటే నా బాధ చూడండి ఒకసారి.
ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. పిల్లలైతే హాస్టల్కి వెళ్ళిపోతున్నారు. నిన్న మొన్న చాలా అంటే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం అందరం కలిసి. ఈరోజు పిల్లలు హాస్టల్కి వెళ్ళిపోతున్నారు కాబట్టి కొంచెం బాధగా ఉంది.
ఏం కాదు, మళ్ళీ వస్తారు.
మళ్ళీ సంక్రాంతి పండక్కే వస్తారు, లేదా కార్తీక మాసంలో 2 రోజులు హాలిడే ఉన్నా కానీ తిరుపతి వెళ్దామని ప్రోగ్రామ్ వేసుకున్నాం అందరం కలిసి. ఓకేనా అమ్మా? హ్యాపీగా వెళ్ళండి, మంచిగా చదువుకోండి బిడ్డ, మంచిగా ఉండండి, ఓకేనా?
మేడంతో దెబ్బ తినకండి.
సరేనా? బాయ్ తల్లి.
బాయ్.